ఎస్తేరు మార్గ కై తీసుకున్న బాధ్యత యూదుల ఆశీర్వాదం. రెండవదిగా ఎస్తేరు మార్గ కై తీసుకున్న బాధ్యత యూదుల ఆశీర్వాదం మనం చూద్దామండి. ఎస్తేరు మార్గ కై తీసుకున్న బాధ్యత యూదుల ఆశీర్వాదం. మనం ఎస్తేరు గ్రంథం చూచినట్లయితే హామాను యూ అహష్వేరోషు రాజు దగ్గర హామాను అనే వ్యక్తి యూదులందరినీ చంపే ఒక ఒక స్థితిలో ఉండగా అహష్వేరోషు రాజు హామానుని హెచ్చించినప్పుడు ఆయన పీఠాన్ని రాజులందరి ముందు హెచ్చుగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న రాజ్యంలో ఉన్న ప్రజలందరూ ఏం చేస్తారంటే సాగిలపడి హామానికి నమస్కారం చేస్తారు. ఎందుకంటే రాజు హెచ్చించాడు కాబట్టి, రాజు హెచ్చించాడు కాబట్టి మేము కూడా ఆయన్ని లొంగిపోవాలి, సాగిలపడాలి, లోబడాలని చెప్పి అందరూ ఆయన వస్తున్నప్పుడు సాగిలపడి నమస్కారం చేస్తారు. అక్కడ ఉన్న మర్దకై నమస్కారం చేయడండి, సాగిలపడడు. ఎందుకంటే నేను యూదుడిని కనుక నేను ఆ విధంగా చేయను అని చెప్తారు. ఆ విషయాన్ని మర్దకైకి చెప్పినప్పుడు మర్దకై ఏమి అంటాడంటే, నాకు చాలా స్వల్ప విషయము యొక్క ఆ యొక్క హామానికి చెప్పినప్పుడు హామాను ఏమంటాడు అంటే, మర్దకైని చంపడం నాకు చాలా స్వల్ప విషయం, ఆయన నాకు సాగిల పడలేదు కాబట్టి మర్దకైని కాదు, మర్దకై వంశస్థుల్లో యూదా వంశస్థులందరినీ నేను చంపుతాను అని అని ఏం చేస్తారంటే రాజు దగ్గరికి వెళ్ళి ప్రభువా వారు ఈ విధంగా చేస్తున్నారని చెప్పి రాజు దగ్గర ఒక చట్టాన్ని తీసుకొస్తారండి, యూదా ప్రజలందరినీ చంపివేయాలి అని. అర్థమవుతుంది కదండి. యూదా ప్రజలు, మర్దకై యూదుడండి, ఎస్తేరు యూదురాలు, ఆ యూదా ప్రజలందరినీ చంపివేయాలని అని ఒక చట్టాన్ని, ఒక రాజముద్రని తీసుకొస్తారు. అప్పుడు తీసుకొచ్చినప్పుడు ఈ విషయాన్ని తెలుసుకున్న మర్దకై ఏం చేస్తాడంటే ఆ యొక్క గోనెపట్ట కట్టుకొని కట్టుకొని ఎంతో దుఃఖంతో ఉంటాడు. ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్న ఎస్తేరు ఏం చేస్తుందంటే, అయ్యో ఏమైనది అని చెప్పినప్పుడు అని అని తెలుసుకున్నప్పుడు అక్కడ యొక్క తన సేవకుల ద్వారా మర్దకై ఆ విషయాన్ని చెప్తాడండి. ఈ విధంగా హామాను మన యూదులందరినీ చంపాలనుకుంటున్నాడు, యూదులందరినీ చంపేయాలనుకుంటున్నాడు. కాబట్టి నువ్వు బాధ్యత తీసుకొని నువ్వేం చేస్తావంటే నువ్వు రాజు దగ్గరికి వెళ్ళి చెప్పు అనినప్పుడు ఆవిడ ఆవిడ ఏం చెప్తుందంటే, రాజు దగ్గరికి నేను వెళ్ళలేను, కానీ నేను ధైర్యం చేసి వెళ్తున్నాను, నేను మరణించినా మరణిస్తాను, if I perish perish అని చెప్పి ఏం చేసిందంటే, మూడు రోజులు మనమంతా ఉపవాసం ఉందాం, నా చెలికత్తెలతో నా సేవకులతో నేను రాజమందిరంలో ఉపవాసం ఉంటాను, యూదులందరిలో గోషానాను ప్రాంతంలో మీరు అందరూ ఉపవాసం ఉండి ఆ ఉపవాసం తర్వాత నేను రాజు దగ్గరకు వెళ్తానని చెప్పినప్పుడు మూడు రోజుల ఉపవాసము తర్వాత రాజు దగ్గరికి వెళ్ళి రాజుని విందుకు పిలుస్తుందండి. ఆ విందుకు ఎవరిని ఆహ్వానిస్తుందో తెలుసా? ఎవరిని ఆహ్వానిస్తుందో తెలుసా ఎస్తేరు? ఆ యొక్క యూదులకు విరోధంగా నిలబడిన హామానుని కూడా ఆహ్వానిస్తుందండి. హామాను వస్తాడు. హామాను వచ్చి ఒక రోజు విందు అయిపోయిన తర్వాత రాజుకి ఏం తెలీదు, రాజుకి ఆ రాత్రి నిద్ర పట్టట్లేదండి. నిద్ర పట్టకపోయినప్పుడు ఏం చేస్తాడంటే రాజు తన సేవకులను పిలిచి రాజ గ్రంథాన్ని తీసుకురండి అని చెప్పేటప్పుడు వారు చదివి వినిపిస్తున్నప్పుడు మర్దకై గురించి వింటాడు. మర్దకై ఏ విధంగా తన ప్రాణాన్ని కాపాడాడో మర్దకై గురించి వినినప్పుడు రాజు ఏం చేస్తాడు అంటే ఆ మర్దకైకి సన్మానం చేయండి, ఆ మర్దకైని మనం ఘనపరచలేదు కదా, ఘనపరచండి అని చెప్పినప్పుడు హామాను చేతుల మీద కానీ మర్దకైని ఘనపరుస్తాడండి దేవుడు. ఆ యొక్క అహష్వేరోషు రాజు ద్వారా మర్దకైని ఘనపరుస్తాడు. తర్వాత ఆ విందులో ఆ యొక్క రాజు ఎస్తేరుకి నీకు ఏమి కావాలని అడిగినప్పుడు మా యొక్క వంశస్థులందరినీ ఈ యొక్క శత్రువైన యూదుల శత్రువైన హామాను చంపాలనుకుంటున్నాడు, కాబట్టి ఇప్పుడు నువ్వు శాసనం తీసుకురా, ఎలా అంటే ఇతనిని చంపివేయాలని చెప్పినప్పుడు ఏదైతే హామాను మర్దకై కోసం చే తీసుకున్న మర్దకై కోసం చేసిన ఉరి కొయ్యను హామాను హామానుని బలిచ్చేస్తారు, హామానుని ఉరి తీస్తారు, తన పది మంది కుమారుల్ని తీసేస్తారు, ఉరి తీస్తారు. ఈ విషయం అంతా మనకి ఎస్తేరు గ్రంథంలో తెలుసు కదండి. మరి ఏంటి వారు తీసుకున్న బాధ్యత అంటే ఈ విధంగా దేవుడు మా అందరినీ కాపాడాడు అని చెప్పి మర్దకయి ఆ ఆ యొక్క ఎస్తేరు ఏం చేస్తారు అంటే ఒక పండగను ఆచరిస్తారండి. రెండు దినములు ఒక పండగను ఆచరిస్తారు. ఆ పండగను ఏమంటారు అంటే పూరీము పండగ అంటారండి. ఆ పండగను ఇప్పటికీ కూడా యూదులు ఇంకా ఆ ఆచరిస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం కూడా అంటే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం కూడా ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖున సంవత్సరం కూడా దేవుడు మమ్మల్ని ఆ యొక్క ఆ టైంలో ఆ యొక్క కాలంలో మమ్మల్ని కాపాడాడు అని ఇప్పటికీ కూడా ఆ పూరీము పండగను వారు ఆచరిస్తారండి. ఆ పూరీము పండగ ఏం జరుగుతుంది, ఆ రో ఆ టైంలో ఏం చేస్తారు అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఎస్తేరు గ్రంథాన్ని వారి యొక్క సమాజ మందిరానికి వెళ్ళి సినగోగ్కి వెళ్ళి వారు ధ్యానిస్తారు. వారు చదువుతూ ఉన్నప్పుడు చాలామంది వారు చదువుతూ ఉన్నప్పుడు ధ్యానిస్తూ ఉంటారు. అంతేకాకుండా వారు ఆశీర్వదింపబడిన కొలది ఆ ఆ రెండు రోజుల పేదలకు ఆహారాన్ని పంచిపెడుతూ ఉంటారు. అంతేకాకుండా సంప్రదాయమైన వస్త్రాలు ధరించి వారు ఆ పండుగను ఆచరిస్తారు. చూడండి, కొన్ని నాలుగు ఐదు శతాబ్దాల టైంలో ఎస్తేరు గ్రంథం రాయబడింది. కానీ ఇప్పుడు ఎన్నో శతాబ్దం అంటే ఇరవై ఒకటో శతాబ్దం కదా. అప్పటికి కూడా వారిద్దరు బాధ్యత తీసుకొని అప్పుడు మనం ప్రతి సంవత్సరం ఈ యొక్క పండుగను ఆచరించాలని బాధ్యత తీసుకున్నారు కాబట్టి ఇప్పటికీ కూడా ఆ పండుగను ఆచరించి యూదులు ఆశీర్వదింపబడుతున్నారండి. చూసారా వారి బాధ్యత? కొన్ని సంవత్సరాల క్రితం వారు ఆ యొక్క యూదుల మీద బాధ్యత తీసుకున్నారు. ఎవరుండి? ఎస్తేరు మర్దకై బాధ్యత తీసుకొని పురీము అనే పండుగను ఆ టైంలో మొదలుపెట్టారు. ఇప్పటికీ కూడా రెండు వేల ఇరవై రెండులో కూడా మార్చి పదహారు పదిహేడులో వారు పురీము పండుగను ఆచరిస్తారండి.
ఈ సంవత్సరం ఏమో ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖున పురిము పండుగను ఆచరించారు. చూసారా, వారు ఇప్పటికీ కూడా ఆశీర్వాదకరంగా ఉన్నారు అంటే కొన్ని శతాబ్దాల క్రితం, కొన్ని సెంచరీ క్రితం వారు ఎస్తేరు మర్దకై తీసుకున్న బాధ్యతే ఇశ్రాయేలు ప్రజల్ని ఇంకా ఆశీర్వాదంలోనికి నడిపించిందండి. చూసారా, వారు తీసుకున్న బాధ్యత ఏ విధంగా ఉందో. దేవుడు మమ్మల్ని కాపాడాడు అని ఆ టైంలోనే వదిలేదండి ఎవ్వరు కూడా. ఒక వచనం ఉంటుందని మనం చదువుదాము. తొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం మనం ఒకసారి చదువుదామండి. పురీము అను దినములను యూదులు ఆచరింపకయు తమ సంతతి వారి వారు వాటిని జ్ఞాపకము ఉంచుకొనుక ఉంచుకొనకయు మానకుండునట్లు నిర్ణయించుకొని ఆ సంగతిని మరిచిపోకుండునట్లు తన మీదను తన సంతతి వారి మీదను తమతో కలుసుకొనిన వారి మీదను ఇది ఒక బాధ్యతగా ఉండునని ఒప్పుకొనిరి. చూసారండి, వాళ్ళు మర్చిపోకుండా, వారు జ్ఞాపకం చేసుకోకుండా ఎక్కడ మర్చిపోతారో అని చెప్పి వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఒక బాధ్యత తీసుకొని దాన్ని ఆచరించాలని ఒప్పుకొని ప్రతి వారం వా ప్రతి సంవత్సరం కూడా అది ఆచరించడానికి వారు ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితమే బాధ్యత తీసుకొని ప్రతి సంవత్సరం ఆచరించారండి. ఇప్పటికీ కూడా ఇశ్రాయేల్ ప్రజలు పూరీము పండుగను ఆచరిస్తారు. ఈ సంవత్సరం కూడా ఆచరించారు. వచ్చే సంవత్సరం మార్చి పదహారు పదిహేడో తారీఖులో కూడా వారు ఆచరించబోతున్నారు. చూసారా, వారి యొక్క ఆశీర్వాదాన్ని వారు ఎంత బాధ్యతగా కాపాడుకున్నారో. కొన్ని సంవత్సరాల క్రితం ఈ యొక్క ఎస్తేరు గ్రంథం ఎప్పుడు రాయబడిందో తెలుసా? ఎస్తేరు గ్రంథంలో అంతా ఎప్పుడు జరిగిందో తెలుసా? ఐదు ఆరు శతాబ్దాల క్రితం ఆ టైంలో జరిగింది. ఇప్పుడు ఎన్నో శతాబ్దంలో ఉన్నామండి మనం? ఎన్నో సెంచరీలో? ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం. ఇప్పటికీ కూడా వారు ఆచరిస్తున్నారంటే వారిద్దరూ తీసుకున్న బాధ్యతే కదండి, వారి ఇద్దరు తీసుకున్న బాధ్యతే కదా ఇప్పటికీ ఇశ్రాయేల్ ప్రజలు ఆశీర్వాదకరంగా ఉంది. అందుకేనండి దేవుడు చెప్తున్నారు, నీ కుటుంబం, నీ ప్రజలు, నీ ఇంటి వారు, నీ పిల్లలు ఆశీర్వదింపబడాలంటే నువ్వు కూడా బాధ్యత తీసుకోవాలి. నీ బాధ్యత కూడా ఉంది అని జ్ఞాపకం చేస్తున్నాడు దేవుడు. వారు కొన్ని సంవత్సరాల క్రితం బాధ్యత తీసుకున్నారు, ఇప్పటికి కూడా అది వారికి ఆశీర్వాదకరంగా ఉంది. ఆ యొక్క రెండు రోజులు ఎవరైతే పూ ఆ యొక్క భేదవారు ఉంటారో వారికి వారు సహాయం చేస్తారండి. వారు ఆశీర్వదింపబడిన కొలది మేము జ్ఞాపకం ఉంచుకున్నాం, దేవుడు మమ్మల్ని ఏ విధంగా కాపాడాడు, ఏ విధంగా ఆ యొక్క హామాను నుంచి, ఆ యొక్క రాజముద్ర నుంచి కాపాడాడో మేము జ్ఞాపకం ఉంచుకోకుండా ఎక్కడ మర్చిపోతామని వారిద్దరు బాధ్యత తీసుకొని జ్ఞాపకం ఉంచుకున్నట్లు ఒప్పుకున్నారు. కాబట్టి ఇప్పటికీ కూడా ఆ యూదుల ఆశీర్వాదాన్ని పోగొట్టుకోలేదండి. దేవుడు మరలా ఒకసారి చెప్తున్నారు, మనము ఆశీర్వదింపబడాలి అంటే, మన కుటుంబం ఆశీర్వదింపబడాలంటే నీ నా బాధ్యత కూడా ఉంది.